హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్, అధిష్టానం KCR సంచలనం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, తెలంగాణలో రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల పర్వం ముగిసింది. అరవై ఆరు శాతం పంచాయతీలను కైవసం చేసుకొని కాంగ్రెస్ పార్టీ దూకుడును ప్రదర్శించిందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు గెలుపొందడంతో సంతోషంలో ఉన్నప్పటికీ గెలవని స్థానాలపైన కాంగ్రెస్ పార్టీ పోస్టుమార్టం నిర్వహించింది అని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్కు పట్టు ఉన్న స్థానాలను ఎక్కడెక్కడ కోల్పోయారు, ఏం జరిగింది అన్న దానిపైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీసినట్లు సమాచారం. ఇక వారిపై సీఎం రేవంత్ అసహనం. నేడు టెలికాన్ఫరెన్స్లో పదహారు మంది ఎమ్మెల్యేలపైన సీరియస్ అయ్యారు. తెలంగాణ పంచాయతీ ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ అధిష్టానం నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, వ్యవహారాలు వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ సహా పలువురు కీలక నేతలు పాల్గొన్నారు. ఇక పదహారు మంది ఎమ్మెల్యేలు నియోజకవర్గ ఇన్ఛార్జీలకు రేవంత్ ఆదేశించినట్లు కూడా సమాచారం. పదహారు మంది ఎమ్మెల్యేలు నియోజకవర్గ ఇన్ఛార్జీలపైన రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రెబల్స్తో సమన్వయం లోపం, బంధువులను అభ్యర్థులుగా నిలబెట్టడం ద్వారా పార్టీకి తీరని నష్టం జరిగిందని ఆందోళన వ్యక్తం చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు తమ వైఖరి మార్చుకొని పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక పద్ధతి మార్చుకోవాలని హితవు. తమకు పట్టుకున్న కొన్ పట్టున్న కొన్ని ప్రాంతాలలో స్థానాలు కోల్పోవడం పైన ఆగ్రహం వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందుకు గల కారణాలపైన చర్చించారు. బాధ్యులైన ఎమ్మెల్యేలు ఇక నియోజకవర్గ ఇన్ఛార్జీలకు పద్ధతి మార్చుకోవాలని హితవు పలికారు. సమన్వయంతో పనిచేసినట్లయితే మరికొన్ని స్థానాలు తమ ఖాతాలో పడేవని రేవంత్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. గ్రామ పంచాయతీల ఎన్నికల ఫలితాలు ఇలా. ఇదిలా ఉంటే రాష్ట్రంలో పన్నెండు వేలకు పైగా గ్రామ పంచాయతీలలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. మొత్తం పన్నెండు వేల ఏడు వందల రెండు పంచాయతీలకు కాంగ్రెస్ ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు చోట్ల, కాంగ్రెస్ రెబల్స్ ఎనిమిది వందల ఎనభై ఎనభై ఎనిమిది వందల ఎనిమిది చోట్ల గెలిచారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, కాంగ్రెస్ రెబల్స్ కలిపి ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఐదు పంచాయతీలు అంటే అరవై ఆరు శాతం ఫలితాలను సాధించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మూడు వేల ఐదు వందల పదకొండు బీఆర్ఎస్ స్థానాలకు, ఏడు వందల పది బీజేపీ స్థానాలకు దక్కించుకుందని చెప్పుకోవచ్చు. నూట నలభై ఆరు గ్రామ పంచాయతీలలో సిపిఐ, సిపిఎం ఇతర పార్టీలు గెలిచినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం కూడా లేదని చెప్పుకోవచ్చు. ఇక తమకు పట్టున్న స్థానాలలో ఎందుకు గెలవలేకపోయామని రేవంత్ రెడ్డి నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు కూడా తెలుసుకోవచ్చు. అభ్యర్థులను కోపంతో రేవంత్ రెడ్డి ఇక వారిపై విరుచుకుపడ్డారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మూడు వేల ఐదు వందల పదకొండు బీఆర్ఎస్ స్థానాలను, ఏడు వందల పది బీజేపీ స్థానాలను దక్కించుకుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. నూట నలభై ఆరు గ్రామ పంచాయతీలలో సిపిఐ, సిపిఎం ఇతర పార్టీలు గెలిచాయని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది.
కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.